ఇదిగో అబ్బాయి, అక్కడే ఉంటావేంట్రా? నిన్నేనయ్యా. అబ్బా, పరా ఇంటి వాళ్ళు అక్కడే నుంచి ఉంటావేంటి నువ్వు? బాయ్, నేను ఉద్యోగం ఏం చేస్తున్నావు, జీతం ఎంత ఇస్తారు? ఇదిగో నీకు విషయం తెలుసా, మా అమ్మాయికి నీకంటే పెద్ద సంబంధం వచ్చింది, నువ్వే పట్టుకెళ్ళిపోయావు.
బాబాయ్ గారు ఏ పని మీద వచ్చారో,
మా అబ్బాయి అమీర్పేటలో బీటెక్ కోచింగ్ తీసుకుంటున్నాడంట, సరదాగా చూసి వెళ్దామని వచ్చాను.
ఓ
ఎన్ని రోజులుంటారో?
ఏది ఎంత వాడి మీద ప్రేమ తీరగానే అలా వెళ్ళిపోవడమే.
ఆహా
బాబాయ్ కాఫీ.
Hi coffee. అమ్మో వేడిగానే ఉందయ్యా.
తాగితే తెలుస్తుంది కదా.
నువ్వు తాగినప్పుడు తెలుసుకో. బంగారం, మధ్యాహ్నం భోజనంలోకి ఏం చేస్తున్నావమ్మా? అబ్బా వద్దమ్మా, నువ్వు భారీగా ఏం పెట్టుకోవద్దే. ఇదిగో ఏదో సింపుల్గా chicken curry, mutton curry, mutton fry, keema, ఒక్క రోటు పచ్చడి, పప్పుచారు, వెల్లుల్లి రసం, ఇలా అంతే.
చాలా.
ఈ పూటకి ఇవి చాలు కదమ్మా, సాయంత్రం మళ్ళీ మాట్లాడుకుందాం మనం. నువ్వు చెప్పనా లేదు అసలు ఉద్యోగం ఏంటో, జీతం ఎంత ఇస్తున్నారో. ఇదిగో మా శిల్పకు మాత్రం నీకన్నా పెద్ద సంబంధం వచ్చింది, నువ్వే పట్టుకెళ్ళిపోయావు. ఇదిగో పిల్ల, నీ పేరేంటో?
చార్సీల.
చారుశీల. ఏం చేస్తుంటావు?
ఇళ్లలో పనిచేస్తుంటా.
మంచిది. పనిచేయడమేనా, మధ్య మధ్యలో టైంపాస్కి ఏమన్నా చిల్లర దొంగతనాలు గట్రా చేస్తుంటావా? జోకు.
నాకంత కర్మేం పట్టలేదు.
అబ్బా ఇదిగో కాఫీలోకి ముంచుకుని తినడానికి బిస్కెట్లు ఏమన్నా ఉన్నాయా?
కుక్క బిస్కెట్లున్నాయి, తెమ్మంటారా?
మంచిది, అవి నువ్వు తినేసి మనుషులు తినే బిస్కెట్లు ఏమన్నా ఉంటే పట్టరా. నువ్వు చెప్పనే లేదయ్యా దొంగ. ఇదిగో చూడు, నువ్వేం చేస్తుంటావు, జీతం ఎంత ఇస్తుంటారు? మా శిల్పకు చాలా మంచి సంబంధం వచ్చింది తెలుసా, నువ్వే పట్టుకెళ్ళిపోయావు. అమ్మాయి శిల్ప, ఇదిగో బంగారం, బాగా జర్నీ చేసి వచ్చి అలసిపోయాను కదా, కొంచెం వేడి నీళ్ళు పెట్టవా, స్నానం చేస్తాను.
బాత్రూంలో గీజర్ ఉందిగా.
తంబనేలు మొహం దానా, నీకేం చెప్పాను?
కుక్క బిస్కెట్లు అంటే
మరి తెచ్చావా? పని పక్కన పెట్టేసి ఇక్కడ నా సొల్లు వింటూ కూర్చున్నావన్నమాట. చెప్పు.
బాబాయ్ బాత్రూంలో గీజర్ నేనేస్తా.
అమ్మో వద్దమ్మా, గీజర్లో కరెంట్ ఉంటుంది కదా, నీళ్లు అందులోకి వెళ్ళిపోయాక కరెంట్ అందులోకి వచ్చేసి మొత్తం నా మీద పడిపోతుంది.
అమ్మో,
ఎందుకు రిస్క్? స్టవ్ వెలిగించి ఓ గిన్నెలో నీళ్లు పెడితే స్నానం చేసేస్తాను. వెళ్ళు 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 వెళ్ళు
రాచారు.
వెళ్ళు వెళ్ళా. చెప్పనే లేదు నువ్వు అసలు. ఎక్కడ పని చేస్తుంటావు, జీతం ఎంత ఇస్తుంటారు?
నన్ను చెప్పనిస్తే కదా.
కుర్రాడు బగినా అలా విసుక్కుంటావేంటయ్యా, బొత్తిగా డిసిప్లిన్ లేదు. మా శిల్పకు పెద్ద సంబంధం వచ్చింది తెలుసా?
కానీ నేను చేసుకు చచ్చాను అంతేగా.
వెరీ గుడ్, భలే చెప్పావయ్యా నువ్వు.
కాఫీ తాగడానికి కూడా వాడతారు.
రామ్ రామ్ ఒకసారి ఇక్కడ రా.
శిల్ప పిలుస్తుంది, వెళ్ళు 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 వెళ్ళు. ఆ కాఫీ కాఫీ.
ఈయనంటే ఎలా ఉన్నాడు?
అమ్మ చెప్పింది కదా తేడా అని, కొంచెంసేపు ఓర్చుకో, రాత్రికల్లా వెళ్ళిపోతాడులే.
ఆయన వాలకం చూస్తుంటే ఇప్పుడెప్పట్లో పోయేలా లేడు.
ఇప్పుడు ఏం చేద్దాం రామ్?
అవును కదా, ఏదో ఒకటి చేశారు.
హా, హలో, ఆ, భద్రం బాబాయ్, నేనే. పొద్దున్నే హైదరాబాద్ వచ్చాను, అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ, అబ్బా అంత దూరం నేను రాలేను బాబాయ్. ఒక పని చెయ్యి, నువ్వే మన వాళ్ళందరినీ తీసుకుని ఇక్కడికి వచ్చేసేయ్, నేను మిమ్మల్ని చూసినట్టు ఉంటుంది. ఏంటి భోజనం గురించి కంగారు ఎందుకు బాబాయ్, మన అమ్మాయి లేదు ఒంటి చేత్తో వండేస్తుంది.
ఆ?
ఆ, వచ్చేసేయ్, ఉంటా.
అమ్మగారు, ఈరోజు మీ బాబాయ్ గారు మీకు బాంబు లగాదేంగే.
ఆ. ఆ.
వెధవ, వయసు అయిపోయిన రీల్స్ విషయంలో ఎక్కడా తగ్గట్లేదు.
ఎవరు బాబాయ్ ఫోన్లా?
బాబాయేనమ్మా, ఇప్పుడు నేను నీకు ఎలా బాబాయినో ఇక్కడ నాకు అలా కొంతమంది బాబాయిలు ఉన్నారన్నమాట. ఇప్పుడు కూకట్పల్లిలో కోటేశ్వరరావు బాబాయ్, సనత్ నగర్లో సీను బాబాయ్, మోతీనగర్లో మూర్తి బాబాయ్, ఎర్రగడ్డలో
ఎర్రి బాబాయా?
మీ బాబాయ్ గురించి కాదమ్మా, మాకో బాబాయ్ ఉన్నాడు ఈశ్వరరావు బాబాయ్ అని. వాళ్ళందరూ కూడా పిల్లా పాపలతో ఇక్కడే సెటిల్ అయ్యారమ్మా. నేను ఇక్కడికి వచ్చాను కదా, వాళ్ళందరూ నన్ను చూస్తా ఉంటే ఇక్కడికే వచ్చేయమని చెప్పాను.
ఆ?
ఏమంటావు?
ఆ.
నాకు తెలుసు నువ్వు అంటావు కానీ ఊ అనవు. వాళ్ళందరికీ నువ్వు నీ చేత్తోటి, ఏంటి నీ చేత్తోటి వంట చేసి పెట్టాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి పెద్దగా హోటల్ భోజనం పడదమ్మా. వెళ్ళు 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 వెళ్ళు, తీసుకెళ్ళవయ్యా, నీకన్నా పెద్ద సంబంధం వచ్చింది.
నమస్కారం వాడికే.